కానీ మనసులో మాత్రం 5వ అంతస్తులో దొరికే భర్తలు ఇంతకన్నా మంచివారే ఉంటారేమోనని ఆశపడి 5వ అంతస్తుకు వెళ్ళింది. 5వ అంతస్తుకు వెళ్ళగానే అక్కడ ఇలా రాసి ఉంది: ఈ అంతస్తులో దొరికే భర్తలు ఉద్యోగం చేసేవారు, నిజాయితీపరులు, అందమైన వారు, ఇంటి పనుల్లో సహాయం చేసేవారు మరియు వారి భార్యలను గాఢంగా ప్రేమిస్తారు అని. 5వ అంతస్తులో లభించే భర్తల గురించి తెలుసుకున్న వెంటనే ఆ స్త్రీ నమ్మలేకపోయింది. నిజంగా ఇటువంటి భర్తలు ఉంటారా అనుకుంది. కానీ మనసులో ఇంతకన్నా మంచి భర్త దొరికితే బాగుంటది కదా, 6వ అంతస్తులో ఇంతకన్నా మంచి భర్త దొరికే అవకాశం ఉందేమో అనుకుని ఎలాగైనా సరే 6వ అంతస్తుకు వెళ్దాం అనుకుంది. ఆ స్త్రీ 6వ అంతస్తుకు చేరగానే అక్కడ ఇలా రాసి ఉంది: మీరు ఈ అంతస్తుకు వచ్చిన 6699వ మహిళ. ఇక్కడ భర్తలు లేరు. ఆడవారిని పూర్తిగా సంతృప్తి పరచడం అసాధ్యమని నిరూపించడానికి మాత్రమే ఈ అంతస్తు. మా షాప్ని సందర్శించినందుకు ధన్యవాదాలు. ఎడం వైపున ఉన్న మెట్ల ద్వారా బయటికి వెళ్ళండి అని రాసి ఉంది. నేటి కాలంలో స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ అత్యుత్తమమైన దాన్ని పొందాలనే అన్వేషణలో కాలాన్ని, వయస్సుని వృధా చేస్తూ ఎన్నో అపూర్వమైన అవకాశాలను వదులుకుంటున్నారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే నిజమైన అత్యుత్తమం.